Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. జిల్లాలో చేపల ఉత్పత్తి పెంపుతో పాటు మత్స్యకారుల ఆర్థిక స్థితి మెరుగుపరచడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. శుక్రవారం మత్స్యశాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లాలోని నీటివనరులైన చెరువులో, కుంటలు, ప్రాజెక్టులలో చేప పిల్లలు విడుదలకు చేయాల్సిన ఏర్పాట్లపై సన్నాహక సమావేశం అదనపు కలెక్టర్ (స్థానిక సంస్థలు) చంద్రశేఖర్, మత్స్యశాఖ అధికారి మధుసూదన్, నీటి పారుదల శాఖ అధికారి జనార్దన్, డిపిఓ సాయిబాబా లతో కలిసి నిర్వహించారు.
So that is the second important thing. Third, ఎక్కడైనా క్వాలిటీలో ఇబ్బంది వస్తే in terms of the size అవ్వచ్చు, వెయిట్ అవ్వచ్చు, there are situations where the bag is tied so tightly that by the time the fish comes అది చనిపోయి ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా వస్తే ఇమీడియట్గా అక్కడే మీరు రిపోర్ట్ రాసి సేమ్ డే ఇన్ఫార్మ్ చేయండి. Do not leave it in a regular process. And మీ వాళ్ళు కూడా రోజు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయమని చెప్పండి, so that it is recorded and replacement అనేది వాళ్ళు ఇమీడియట్గా పంపించడానికి ఉంటుంది. సో ఈ ఆస్పెక్ట్లో please ensure it is done transparently, it is done in a time bound manner and ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా టేకప్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. So I hope there will not be any issues in this. ఇది ఎవ్రీ ఇయర్ మనం చేసేది, బట్ ఈసారి ఇంకొంచెం పకడ్బందీగా చేయాలని కోరుతున్నాను. Thank you.